ఏదో ఆశీర్వాదం వస్తుందని, నువ్వు చేస్తున్న పనిలో సఫలత వస్తుందని, నువ్వు చేస్తున్న ప్రార్థనకి జవాబు వస్తుందని, నువ్వు అనుకున్నది జరుగుతుందని, నువ్వు పట్టుకున్న బూడిద బంగారం అవుతుందని, ఇవి ఈ ఈ పై పైన ఉంటున్న ఈ ఈ యొక్క ఆ ఆ విజయాలను బట్టి, ఈ పై పైన ఉంటున్న ఈ సక్సెస్ని బట్టి ఇక దేవుడు నాతో ఉన్నాడు కదా అని అనుకోవద్దు. ఎందుకు అని అంటే, కొన్నిసార్లు లేఖనాల్ని మనం చదివితే కొన్ని విచిత్రాలు మనకి కనిపిస్తాయి. సాతాను నేను యోబుని శోధిస్తాను అని అంటే ప్రభు సరే అన్నాడు. అంటే సాతాను ప్రార్థనకి దేవుడు ఆమెన్ అన్నాడు యోబు గ్రంథంలో. పౌలు దగ్గరికి వచ్చేటప్పటికి నేను ముళ్ళు పెట్టి పౌలుని బాధిస్తాను అని అంటే సరే అని అన్నాడు. అవును ఆమెన్ అన్నాడు దేవుడు సాతాను ప్రార్థనకి పౌలు విషయంలో. పేతురు విషయంలో నేను జల్లిస్తాను, గోధుమలు జల్లెడి పట్టినట్టు జల్లిస్తాను అని అంటా ఉన్నప్పుడు, I will sift him as wheat అని అన్నప్పుడు సరే చేసుకోపో అని అన్నాడు. అంటే సాతాను అడిగినవి కొన్నిసార్లు దేవుడు సరే చేసుకోపో అని అన్నాడు. కాబట్టి దేవుడు నువ్వు అడిగింది ఇచ్చినంత మాత్రాన నీ బతుకు బాగుందని నువ్వు అస్సలు అనుకోబాకు. దేవుడు సాతాను కూడా అడిగింది కొన్నిసార్లు వాడికి ఇస్తానే ఉంటాడు.